లోపల నీళ్ళ కంటి
రమణన్న నాయకత్వం చేతి గుర్తుకే. Vote for
ఇంకా ఎవరైనా ఏమైనా చెప్పదలుచుకున్నారమ్మా? ఏమైనా సమస్యలు ఉంటే చెప్పుర్రి. మనం అందరం కుటుంబ సభ్యులం. ఆ? కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలు. వినబడుతుందా? పిల్లలకు పోతే మీరు మా కోటేశ్వర కోట్ దాలే చేస్తా లోగా బోల్ అయితే ఆ ఏరియాలను ఫస్ట్ ప్రయారిటీ కింద డెవలప్ చేసేస్తామని చెప్తూ, మరీ ముఖ్యంగా మన మురికి కాలువల సమస్య అయితేనేమి, లైట్ల సమస్య అయితే లైట్ల సమస్య మీరు కొంచెం చూసిర్రు, ఆల్రెడీ లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. మెదక్ టౌన్ అంతా కూడా ఘోరాతి ఘోరమైన పరిస్థితిలో ఉంది. మరి ముఖ్యంగా మన శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు సారి సహకారంతో వారు ఒక్క సింగిల్ ఎంపీ కరప్షన్ చేయకుండా దాదాపు 200 కోట్ల రూపాయలు మన ప్రాంతానికి, మన మెదక్ పట్టణ అభివృద్ధికి తీసుకురావడం జరిగింది. ఇన్ని ఏళ్ళ 200 కోట్లు 2 సంవత్సరాలు తీసుకొచ్చిన ఘనత మన శాసనసభ్యులు మైనంపల్లి హనుమంతరావు గారికి, మన శాసన మైనంపల్లి రోహిత్రావు గారికి దక్కుతుంది. మరి వారి ఆధ్వర్యంలో, వారి ఆశీర్వాదంతో, హనుమంతన్న ఆశీర్వాదంతో ఖచ్చితంగా మన ప్రాంతాన్ని, మన 30 వార్డుని మెదక్ పట్టణంలో మొదటి స్థానంలో ఉంచుతానని ప్రమాణపూర్వకంగా తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా కొంచెం మంది అపోజిషన్ లీడర్స్ ఏమంటున్నారు అని అంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరు తెలుసు. వాళ్ళకి చెప్పడానికి ఏం లేదు. ఇక లాస్ట్ మిగిలింది ఏంటంటే సొంతంగా చెప్పడం అంతే. నాకు ఎటువంటి చెడు అలవాటు లేవు. నేను తాగా, మందాగా, తినా, పత్తలాడా, వేరే ఎటువంటి అలవాట్లు లేవు నాకు. నేను వాళ్ళకి ఏం లేక ఈడ ఉండడు అని చెప్పి చెప్తున్నారు. నేను మెదక్లో లేకపోతేనే గత నేను 5 ఏళ్ళు మున్సిపల్ కౌన్సిలర్గా పనిచేసిన.
తీవ్రమైన తెలంగాణ ఉద్యమం టైంలో నేను తెలుగుదేశం పార్టీ నుంచి టౌన్లో హైయెస్ట్ మెజార్టీతో గెలవడం జరిగింది. అది ఎట్లా సాధ్యమవుతుంది? తర్వాత నా గ్యాస్ ఏజెన్సీ ఉంది, రైస్ మిల్ ఉన్నది, ట్రాన్స్పోర్ట్ ఉన్నది, మా వ్యాపారాలు ఈడనే ఉంది, మేము బతికినా సచ్చినా ఈడనే. అవసరాల నిమిత్తం హైదరాబాద్ హైదరాబాద్లోనే ఉంటారా? నేను ఒక్కటి అడగదలుచుకున్నా, సరే నేను హైదరాబాద్ అవుతుంటా వస్తుంటా, నేను రోజు ప్రతిరోజు నేను ఇక్కడ ఆఫీస్లో అవైలబుల్ ఉంటా. నేను మరీ ముఖ్యంగా ఇంతవరకు పట్టణ చరిత్ర, టౌన్ చరిత్ర లేకుండా ఫస్ట్ టైం ఒక వార్డుకు వార్డు కార్యాలయం, వార్డు ఆఫీస్ పెట్టడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు ఆల్రెడీ మన ఏదైతే పార్టీ ఆఫీస్ ఉందో అదే వార్డ్ ఆఫీస్ కింద మారుతుంది. ప్రతిరోజు 2 గంటలు నేను అక్కడనే ఉంటా. అదేవిధంగా మన నరసింహులు, ఏది మన దా నరసింహులన్న, ఈయన పోస్ట్ ఆఫీస్లో రిటైర్మెంట్ అయిండు. మీకు ఈయన గురించి అందరు తెలుసు, చాలా మంచి వ్యక్తి, మంచి అవార్డ్స్ ఉన్నాయి, ఘంటసాల పాటలు చాలా బ్రహ్మాండంగా పాడతాడు. అన్న కూడా ఒక పాట పాడి వినిపించాల్సి. పైకి రా, పైకి రా నరసింహులన్న. ఈయన నరసింహులన్న మీకు అందరు తెలుసు కదా, గుర్తుపడతారా? పహచాన్తే? మీకు ఇవన్నీ ఎందుకు చెప్తారంటే మీరు ఇంటికి పోయినాక మీ ఇళ్ళతో డిస్కషన్ చేయాలి. మీరు ఇంటి పోయి తిని పడుకోదు, మళ్ళా ఇంట్లో పోయి అందరు చెప్పాలి, అరే ఇట్లా కాదు రమణ చాలా మంచోడు, ఎటువంటి చెడు అలవాటు లేవు, వార్డ్ ఆఫీస్ పెట్టిండు, ఎటువంటి మున్సిపల్ ఆఫీస్ కానీ మండల ఆఫీస్ కానీ బ్యాంకులకు కానీ పోస్ట్ ఆఫీస్ ఎక్కడ అవసరం పోలేదు, మన వార్డ్ ఆఫీస్ చేయడం ఉంటాడు అన్న. నేను రోజు 2 గంటలు ఉంటా ప్రతిరోజు, ఖచ్చితంగా వారంలో 4 రోజులు 5 రోజులు అయితే పక్క వార్డ్ ఆఫీస్కి వస్తా, ప్రతిరోజు అన్న ఉంటాడు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఎవరు ఇళ్లలోకి పోయి దండాలు దసరాలు పెట్టాల్సిన అవసరం లేదు. ఆ ఆఫీస్ మీ అందరిది. వార్డ్ ఆఫీస్ అంటే నాదో నరసింహన్నదో కాదు, మీ అందరికి హక్కు ఉంటుంది, మనందరి ఆఫీస్ అది. మీకు ఏ అవసరం అర్ధరాత్రి మేము పనిచేసి పెడతాం. వార్డ్ ఆఫీసర్ నరసింహన్న ఉంటాడు, నేను ఉంటా. మీకు ఏదైనా సరే నీళ్లు రాకపోయినా, మోరీలు సాఫ్ కాకపోయినా, లైట్లు రాకపోయినా, ఎటువంటి సమస్య అయినా సరే, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే వార్డ్ ఆఫీస్లోనే పరిష్కరించబడతాయి. మీరు వేరే ఏ ఆఫీసు మున్సిపాలిటీ మండల ఆఫీస్ తిరగాల్సిన అవసరం లేదు. పెన్షన్ రాకపోయినా, పిల్లల చదువు ఎటువంటి అయినా సరే ఖచ్చితంగా మేము దగ్గర నుండి చూసుకుంటాం. హాస్పిటల్ కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఏ వారిని దగ్గర నుండి మేము చూసుకుంటాం వీడని.
మన నాయకత్వం, మన నాయకత్వం, చేతి గుర్తుకే.